వెనకున్న వాటిని మరచి ముందున్న వాటికై వేగిరపడుచున్నాను అన్నాడు కదా. మన జీవిత యాత్ర ఒక యాత్ర, మన జీవితం ఒక యాత్రతో పోల్చబడింది. బాల్య, యవ్వన, కౌమార, వృద్ధాప్య నాలుగు దశలు. యాత్ర అంటే ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి ప్రయాణం చేయటం. అక్కడక్కడ ఆగుతాం. ఉదాహరణకి ఇక్కడ నుంచి హైదరాబాద్ వెళ్ళాలి, రెండు వందల అరవై నుంచి రెండు వందల ఎనభై కిలోమీటర్ల నిడివి. ఒక్క చోట కూడా బ్రేక్ వేయకుండా అలాగ వెళ్ళిపోతామా? ఉదయాన్నే బయలుదేరామనుకో పొద్దున్నే, ఆ నరసరావుపేట పిడుగురాళ్ల ప్రాంతం చేరేసరికి పొద్దున్నే టిఫిన్ చేయాలనిపిస్తుంది, ఆగి తింటాం, బ్రేక్ఫాస్ట్. మధ్యాహ్నం వేళ వచ్చేటప్పటికి ఆ దగ్గర దగ్గరికి వెళ్ళిపోయి ఉంటాం. ఆ నల్గొండ దాటి ఆ నార్కట్పల్లి ఆ ప్రాంతంలోకి వెళ్ళామనుకో, మధ్యాహ్నానికి లంచ్ బ్రేక్ అన్నమాట. చివరికి మధ్యాహ్నం దాటేసరికి చిన్నగాడికి చేరతాం. ఒక ఐదు గంటల ప్రయాణం, రెండు బ్రేకులు పడతాయి పొద్దున్నే బయలుదేరితే. స్టార్టింగ్ బ్రేక్ఫాస్ట్, రెండవది లంచ్ బ్రేక్. సో రెండు బ్రేకులు పడతాయి. తర్వాత హైదరాబాద్. ఈ జీవిత యాత్రలో కూడా రకరకాల మజిలీలు ఉంటాయి. పుట్టింది ఒక దగ్గర మనం, కొంతమంది ఇంకో దగ్గర పెరుగుతారు, కొంతమంది వివాహం చేసుకొని ఇంకొక ఊరికి వెళ్ళిపోతారు, కొంతమంది ఉద్యోగ నిమిత్తం ఇంకొక ప్రాంతానికి వెళ్ళిపోతారు. బహు తక్కువ మంది మాత్రమే తాము పుట్టిన స్థలంలోనే స్థిరంగా ఉండేది. ఎక్కువ శాతం అందరూ స్థానభ్రంశాలు జరుగుతూ ఉంటాయి, ఒక ప్రదేశం నుంచి ఇంకో ప్రదేశానికి వెళ్తూ ఉంటారు. జీవితం ఒక యాత్ర, దీనిలో ఎన్నో మజిలీలు. మొత్తానికి ఒకడు భూమి మీద పుట్టాడు అంటే ఇక వాడికి యాత్ర స్టార్ట్ అయినట్టు. చివరికి వాడు సమాధికి చేరతాడు. పుట్టి తిరిగి సమాధికి చేరే మధ్యలో వాడి జీవితానికంటూ ఒక లక్ష్యం, గురి, గమ్యం అనేది ఏదో ఒకటి ప్రతి మనిషికి ఉంటుంది. ఏ గురి గమ్యం లేకుండా బతికేది జంతువు. కొంపతీసి మీకు ఏ గురి గమ్యం లేకుండా అలా బతికేస్తుంటే దానికి మనకు పెద్ద తేడా లేదు, చూసుకోవాలి. ఎందుకంటే జంతువును అడిగామనుకో, గేదె గేదె నువ్వు ఎందుకు పుట్టావంటే నాకు తెలియదు బ్రదర్ అంటది, దానికి వాయిస్ ఉంటే. ఏ జంతువునన్నా అడుగు, అది ఎందుకు పుట్టిందో తెలియదు, ఎందుకు బతుకుతుందో తెలియదు, ఎందుకు చస్తుందో కూడా దానికి తెలియదు. కానీ మనుషులకు వివేచన జ్ఞానాన్ని ఇచ్చాడు దేవుడు. ప్రతిదీ ఆలోచించగలిగేటట్లు, మంచి నిర్ణయం చేయగలిగేటట్లు, తన అడుగుకి, తన ప్రయాణానికి, తన ప్రయాసకి ఒక అర్థం పరమార్థం ఉండేటట్టు వివేచించగల సామర్థ్యాన్ని మానవుడికి మాత్రమే దేవుడిచ్చాడు. ఇక ఏ జంతువుకి ఏ జీవికి ఇవ్వాల.
కాబట్టి మనిషి తన బ్రతుకు ఒక అర్థం పరమార్థం లేకుండా బతికి చచ్చిపోతున్నాడు అంటే జంతువుకి మానవుడికి అట్టే తేడా లేదు. కానీ మనం జంతువులు కాదు, దేవుని పోలికగా నిర్మించబడ్డ మానవులం. మన బ్రతుకంటూ ఒక అర్థం పరమార్థం ఉంది. అనవసరంగా మనల్ని దేవుడు సృష్టించలేదు. మనల్ని అంటూ సృష్టించాడంటే మన జన్మ వెనక ఆయనకుండే ఆలోచన ఏదో ఆయనకి ఉంది. కాబట్టి ఇక్కడ అనవసరంగా పుట్టిన వాళ్ళు ఎవరు? పెద్దగా చెప్పాలి. ఇక్కడ దేవుడు అనవసరంగా చేసిన వాళ్ళు ఎవరు? గట్టిగా చెప్పండి, మీకు దండం పెడతా. నీ జన్మకంటూ ఒక గురి గమ్యం ఉంది. నువ్వు సాధించాల్సిన కార్యాలు భూమి మీద కొన్ని ఉన్నాయి, నువ్వు నెరవేర్చాల్సిన కార్యాలు కొన్ని ఉన్నాయి, నువ్వు చక్కబెట్టాల్సిన కార్యాలు కొన్ని భూమి మీద ఉన్నాయి. నీ వల్ల ఈ సమాజానికి జరగాల్సిన మేలు కొంత ఉంది. అది సాధించినప్పుడే నీ బ్రతుకు అర్థం పరమార్థం, నీ జన్మకు ఒక సార్థకత. అదేది లేనప్పుడు అలా బతికేసి చచ్చిపోయావు అనుకో, పుట్టి చచ్చే చెదపురుక్కి నీకు పెద్ద తేడా ఉండదు. కాబట్టి ఇప్పుడు ఎవరికి వాళ్ళు అనుకోండి, ఇంతకు నేనెందుకు పుట్టానంటావు, ఇంతకు నేనేం సాధించాలో, రైట్ అనుకో. దేవుణ్ణి అడుగు, దేవా నన్నెందుకు పుట్టించావు, నేనేం సాధించాలి, నీకు ఏ విధంగా ఉపయోగపడగలను తండ్రి అని అడుగు. అప్పుడు నీ పట్ల ఆయనకున్న ఉద్దేశం ఏంటో బయలుపరుస్తాడు. అవి నెరవేర్చడానికి నిన్ను పురికొల్పుతాడు. ఇక్కడ పౌలు మహనీయుడు చాలా స్పష్టంగా ఆ మాట చెప్పాడు. నేను ఒక పనిని పెట్టుకున్నాను, ఒక గురిని చేరాలని పరిగెత్తుతున్నాను. దాన్ని పరిగెత్తే విషయంలో నేను ఒకటి చేస్తున్నా, సాధించే విషయంలో. హైదరాబాద్ వెళ్ళాలి. ఈ మధ్యలో చిలకలూరుపేట నుంచి హైదరాబాద్ వెళ్ళాలంటే మధ్యలో చాలా ఊళ్ళు తగులుతాయి. మా చిలకలూరుపేట నుంచి వెళ్తే ఫస్ట్ నరసరావుపేట, చిన్న చిన్న గ్రామాలు తీసేస్తే మెయిన్ టౌన్లు చెప్తున్నా. నరసరావుపేట, పిడుగురాళ్ళ, దాచేపల్లి, దాటితే మిర్యాలగూడ, దాటితే నల్గొండ, తర్వాత నార్కట్పల్లి, ఇక ఈ తగులుతాయి అన్నమాట మెయిన్ టౌన్స్. ఇక మధ్యలో ఊళ్ళు చిన్న చిన్న గ్రామాలు అయితే నాకు తెలిసి ఒక ముప్పై నుంచి యాభై వరకు తగులుతాయి. ముప్పై నుంచి యాభై వరకు తగులుతాయి చిన్న చిన్న ఊళ్ళు. ఈ ప్రయాణంలో అవసరమైన దగ్గర కొన్ని బ్రేకులు పడతాయి తప్ప బ్రేకు పడ్డ దగ్గరే ఆగిపోవటం జరగదు. స్తోత్రం, హల్లెలూయా. బ్రేకు పడ్డ దగ్గరే ఆగిపోవటం, అక్కడే ఉండటం జరగదు. ప్రయాణం ఏంటి? హైదరాబాద్ పోవాలని, అవునా? నరసరావుపేటలో ఆగిపోతే ఎట్లా? పిడుగురాళ్ళు ఆగిపోతే ఎట్లా? మిర్యాలగూడ దాచేపల్లిలో ఆగిపోతే ఎట్లా?
అవసరాన్ని బట్టి ఎక్కడన్నా బ్రేక్ పడ్డా మళ్ళా ఆ కార్యాన్ని ముగించి ముందుకు సాగిపోవాలి, ఎక్కడ ఆగిపోకూడదు. అవునా? అప్పుడే హైదరాబాద్ చేరతాం, లేకపోతే కష్టం. మన జీవిత యాత్రలో కొన్నిసార్లు మనకు కూడా బ్రేకులు పడతాయి కొన్ని ఘట్టాలలో. ఆ బ్రేకుల దగ్గరే కొంతమంది ఆగిపోయి ఇక ముందుకు కానీ వెనక్కి కానీ కదలరు. అక్కడే కూర్చొని అదే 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 దీనిలో ఉంటారన్నమాట. సో ఆ పరిస్థితిని దాటి ముందుకు సాగిపోవాలి అంటాడు. ఈ ప్రయాణంలో మళ్ళీ చిలకలూరిపేట హైదరాబాద్ ప్రయాణమే చెబుతున్నా. కొన్నిసార్లు హాయిగా కొంత దూరం వెళ్ళిన తర్వాత టైర్ పంచర్ కావచ్చు, లేదా గాలి పోవచ్చు, లేదా చిన్న చిన్న ప్రమాదాలు జరగవచ్చు, లేదా ఏదన్నా బ్రేక్ ఇబ్బంది అవ్వచ్చు, లేదా గేరు సమస్య కావచ్చు, ఏదో రిపేర్ రావచ్చు. కొత్త బండి అయితే రయ్యమని వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనలాంటి అనుకో, డొక్కు సరుకు అనుకో, ఆగిపోద్ది. ఒకసారి అయితేనమ్మా దోర్నాల అడవులుగా పోయా, అవి పాత టైర్లు, నా కర్మగాలి పంచర్ పడింది, పంచర్ వేయించాం. ఒక కిలోమీటరే పోయింది, మళ్ళీ పడింది, మళ్ళీ వేయించా. ఇంకో కిలోమీటర్ పడింది, పోయింది, మళ్ళీ పడింది. టోటల్గా అర్థమైంది ఏంటంటే ఆ టైర్ అసలు పనికిరాదు. చిత్రవద పోయిన పనేమో కానీ ఆ టైర్కి వెళ్ళి చూడటం, దేవుడా దేవుడా ప్రభా స్తోత్రం అనుకుంటాం. ఎందుకంటే ఎక్కడ పంచరో ఎక్కడ బరస్ట్ అయిదో తెలియట్లే. అది ఒక అద్భుతమైన అనుభవం. ఈసారి ఎప్పుడైనా జీవితం వివరించి మళ్ళీ నా టాపిక్ డైవర్ట్ అయింది. కొన్నిసార్లు ఎదురు దెబ్బలు తగులుతాయి. బ్రేకు పడ్డ దగ్గరే ఆగిపోకూడదు, బాగు చేసుకొని ముందుకి. బండి అంటే బాగు చేస్తామన్నా, ఇది బతుకు, ఇది బతుకన్నా బాగు చేసుకొని చేత కావట్లా. చిన్నప్పుడే నయం బాగుంది, శుభ్రంగా అమ్మాయి తెచ్చి పెట్టారు, ఏ గొడవ లేదు, ఏ బాధ లేదు. శుభ్రంగా జేబు నిండా గోళీలు పోసుకొని రోజుకు నాలుగు సార్లు ఐదు సార్లు తిని ఎగురుకుంటా ఆడుకుంటా హాయిగా గడిచిపోయింది. దరిద్రం. ఆ పిల్లోడుగా ఉన్నప్పుడే ఎప్పుడు పెద్దోడు అవుతానా, ఎప్పుడు పెద్దోడు అవుతానా, నాకెప్పుడు మీసాలు అవుతాయా, నాకెప్పుడు మీసాలు అవుతాయి. ఇప్పుడు పెద్దోడే మీసాలు వచ్చినాక అందరూ కలిసి చుక్కలు చూపిస్తున్నారు, అన్ని బాధ్యతలు నెత్తిన పడ్డాయి అని ఒక పురుషుడు ఏడుస్తాడు. స్త్రీ కూడా అంతే, మా అమ్మలాగా నేను ఎప్పుడు పెద్దగా అవుతా, నేను ఎప్పుడు శారీ కడతా, నా జడ ఇంత పొడుగు ఎప్పుడైద్ది, ఇప్పుడేందో ఈ పిలకలు ఉన్నాయి రెండు రాక్షస కొమ్ముల్లాగా. అయ్యావు అయ్యాకేమైంది? ఇంటికాడ అమ్మా నాన్న స్వేచ్ఛాజీవి, హ్యాపీ. నువ్వు ఒక పని చేసినా ఏమనరు, చేయకపోయినా ఏమనరు, నీకు కావాల్సింది తెచ్చి పెడతారు, నువ్వు కోరుకునే కుట్టిస్తారు. ఇప్పుడేమో భర్త ఒకడు తయారయ్యా, నువ్వు నందంటే వాడు పంది అంటాడు, నువ్వు గులాబీ కలర్ అంటే వాడేమో వంకాయ కలర్ అంటాడు, నువ్వు ఒక కూర చెబితే వాడు ఒక కూర చెబుతాడు. తల్లి ఎన్ని బాధలు. ఒకప్పుడు ఏ గవర్నమెంట్ ఉంది నీ మీద, ఇప్పుడు అచ్చంగా జీవితం అంతా గవర్నమెంట్ మీద, ఒక గవర్నమెంట్ కింద బతకాల్సి వచ్చే. అవునా? సర్దో అంటే సర్దాలా, తీసేయ అంటే తీసేయాల, ఏ జీవిత దినాల అనిపించట్లా? పొరపాటున పెద్దయ్యా నేను. ఆ చిన్న పిల్లలాగుంటే గొడవ ఉండేది కదా. మా అమ్మ అమ్మ నాన్న అలానే ఉండి నేను ఆ పిల్లలాగా ఇలానే ఉంటే ఎంత బాగుండేది. దేవుడా, ఎందుకు దేవుడా నన్ను పెద్ద చేశావు? ఈ బాధలేంది నాయన, ఈ కష్టాలేంది నాయన, నేనే పెద్ద అయ్యాను అనుకుంటే మళ్ళీ నాకు పిల్లలు, మళ్ళీ వాళ్ళు పిల్లలాగా ఉన్నారంటే వాళ్ళు పెద్ద అయ్యారు, నా గుండెల మీదకి వచ్చారు, వాళ్ళ బాధ్యతలు, వామ్మో ఎంత టెన్షన్ తండ్రి. ఎక్కడ ఏ అవమానం తెస్తారో, ఎక్కడ ఏ సమస్య కొనుక్కొస్తారో, ఆడపిల్లలు ఎక్కడ ఏ పొరపాటు చేసి ఏ చెడ్డ పేరు తీసుకొస్తారో, అమ్మో ఇది ఒక టెన్షను. అసలు ఇవన్నీ నాకు అవసరం? ఆ చిన్న పిల్లలాగుంటే ఎంత బాగుండేది మా అమ్మ మా మమ్మీ డాడీ దగ్గర. ఛీ, అనవసరం. పెద్ద నాకేమో చిన్నపిల్లలాగుంటే బాగుండేది అనుకున్నా. చిన్నపిల్లలప్పుడేమో ఎప్పుడు పెద్ద అవుతానో ఒక నిరీక్షణ, ఎప్పటికప్పుడు పెద్ద అవుతాలే. స్తోత్రం, హల్లెలూయా. జీవిత యాత్రలో చేసే ఈ ప్రయాణంలో, సాగే ఈ ప్రయాణంలో కొన్ని ఎదురవుతాయి, తట్టుకొని దన్మం దాటి వెళ్తాం. కానీ కొన్ని తగులుతాయండి దెబ్బలో, ఇక కదలలేం అక్కడి నుంచి. చిన్నగా ఇప్పుడు అర్థమవుతుంటుంది పాయింట్ మీకు. స్తోత్రం. కొన్ని తగులుతాయి దెబ్బలు, కోలుకోలేము అసలు, అంత ఘాటుగా ఉంటాయి అన్నమాట.
కృంగిపోయి కూలిపోయి అడుగు సాగదన్నట్టుగా అయిపోతుంది జీవితంలో. శూన్యం కనపడుతుంటుంది, నెక్స్ట్ స్టెప్ ఏంటని అర్థం కాదు. ప్రజెంట్ అలాంటి సిచ్యువేషన్లో ఎంతమంది ఉన్నారు చేతులు ఎత్తండి. నాకైతే నా బతుకు అంతే ఉందన్న. Thank you. మీరు చేతులు ఎత్తినందుకు కానీ నాకు ఒకటి అర్థమైంది, నేను చెప్పేది మీకు వేనంగా అర్థమవుతుందని. స్తోత్రం. అయితే దేవుడు ఈరోజు తన వాక్కుని మన కోసం పంపుతున్నాడు తన దాసుని ద్వారా. వెనకున్నవి అనగా గతములో జరిగినవి, నువ్వు చేసినవి, నీకు జరిగినవి, నీవు పొందినవి సమస్తము విడిచిపెట్టు అనే మాట అన్నాడు ఆయన. వెనకున్నవి మరిచి వాటిని విడిచి ముందుకు సాగిపో, ముందున్న వాటి కోసం వేగిరపడు అనే పిలుపునిస్తున్నాడు ఆయన. అంటే అర్థం ఏంటంటే, ఎక్కడైతే కూలబడ్డావో, ఎక్కడైతే ఆగిపోయావో ఇక అంతటితోనే నీ చరిత్ర క్లోజ్ కాదు. మళ్ళా నీకు వినూత్నమైన జీవితం మున్ముందు రాబోతుంది, ఉంది. ఆ నిరీక్షణ గలదానివై, ఆ విశ్వాసం గలవాడవై ముందుకు చూడు, ముందుకు సాగు, వెనక్కి చూడవాకు అంటున్నాడు ఆయన. Praise the lord. ముందున్న వాటి కోసం వేగిర పడుతున్నాను, వెనకున్న వాటిని మరచిపోయాను అంటున్నాడు ఆయన. ఇక ఇప్పుడు ఏమేం మరచిపోవాలి, ఏమేం విడిచిపెట్టాలి? మనం గతించిన జీవితంలో మరచిపోకూడని కొన్ని ఉన్నాయి, మరచిపోవాల్సినవి కొన్ని ఉన్నాయి. మరచిపోకూడని ఏంటంటే సింపుల్గా మీకు ఐడియా ఉంటుంది. అసలు ఏ స్థితిలో ఉన్నప్పుడు దేవుడు నిన్ను దర్శించాడో, ఏ స్థితి నుంచి దేవుడు నిన్ను విడిపించి ఈరోజు ఈ గొప్ప ధన్యకరమైనటువంటి రక్షణానందాన్ని నీకు కలిగించాడో ఆ ప్రారంభ స్థితి నువ్వు మర్చిపోకూడదు. Praise the lord. ప్రారంభంలో దేవుడితో ఏ ప్రమాణాలు చేశావో, ఏ వాగ్దానాలు చేశావో, దేవుని సంతోషం కోసం ఏమేమి చేస్తానికి తీర్మానించుకున్నావో ఆ తీర్మానాలు, ఆ నిబంధనలు, దేవునికి నువ్వు చేసిన వాగ్దానాలు, ప్రమాణాలు మర్చిపోకూడదు. మర్చిపోకూడదు రెండవ సంగతి. మొదటిది ఏంటిది? ఏ స్థితిలో నువ్వు ఉన్నప్పుడు దేవుడు నిన్ను దర్శించి రక్షించుకున్నాడో ఆ దుర్భరమైన జీవితం, అది పాపం కావచ్చు, అంధకార జీవితం కావచ్చు, శ్రమ కొలిమి కావచ్చు, అవమానాలు, నిందలు, హేయమైన స్థితి కావచ్చు, ఏ స్థితిలో ఉన్నప్పుడు దేవుడు నిన్ను దర్శించి నీ వేదనామయమైన పరిస్థితి నుంచి నిన్ను బయటికి తెచ్చాడో ఆ మొదటి స్థితి మర్చిపోకూడదు. Number one. Number two, దేవుడికి నువ్వు ఏ నిబంధనలు చేశావో, ఏ వాగ్దానాలు చేశావో, ఏ తీర్మానాలు చెప్పావో వాటిని మర్చిపోకూడదు. ఎందుకంటే నువ్వు మాట ఇచ్చింది దేవుడికి, మనిషికి కాదు. మాట ఇచ్చింది దేవునికి. గనక దేవునికి నువ్వు ఇచ్చినటువంటి తీర్మానాలు, నిబంధనలు, మాట మరచిపోవద్దు. నేను ఆరంభంలో కొన్ని తీర్మానాలు చేశాను, దేవా ఇలా ఇలా ఉండాలి, ఇలా ఇలా చేయాలని. అవి నేను నెరవేర్చలేకపోయేవాడినే, కానీ నీ కృపతో నీవు నాకు తోడై ఉండి స్థిరపరిచావు నాయనా. ఆ తీర్మానాల్లో నేను నిలబడి ఉండేటట్టు చేసావు నాయనా అన్నాడు. దేవునికి మహిమ. కొంతమంది దేవునితో తీర్మానం చేస్తారు. ఉదాహరణకి ఆయన తీర్మానం ఏందో అనుకుందాం. నేను వివాహం లేకుండా ఇలా నా జీవితకాలం అంతా నా ప్రభువుకే అంకితమైపోతాను అని తీర్మానం చేసుకున్నాడు అనుకో. ఆ తీర్మానాన్ని దేవుడు ఆమోదించి ఆయన ప్రాణం వదిలేంత వరకు కూడా ఆ తీర్మానం మిస్ అవ్వకుండా, మళ్ళా పెళ్ళి అనే మాటలోకి వెళ్లకుండా అలా నిలబడిపోయాడు. దేవా, నీవు నేను చేసిన తీర్మానాన్ని నీవు స్థిరపరిచావు కాబట్టి నిలబడ్డాను, లేకపోతే ఎక్కడో చోట నేను తేడా పడుతుండొచ్చు. ఎందుకంటే కొంతమంది నేను ఇక వివాహం చేసుకోకుండా క్రీస్తు కొరకు అలా అంకితమై ఉంటానని తీర్మానం చేసి మళ్ళా తీర్మానాన్ని మీరి మళ్ళా వివాహితులయ్యారు. అఫ్ కోర్స్ పెళ్లి చేసుకున్నట్టు పాపమని నేను అనట్లేదు, కానీ దేవునితో ఒకసారి నిబంధన చేసినప్పుడు, దేవునికి ఒకసారి ప్రమాణం చేసినప్పుడు, దేవునికి ఒకసారి మొక్కుబడిగా మాట ఇచ్చినప్పుడు మళ్ళీ దాన్ని మీరే ప్రయత్నం చేయకూడదు. నువ్వు ఇచ్చేటప్పుడే ఆలోచించుకొని అడుగు వేయాలి. తీర్మానం చేసేటప్పుడే, దేవునికి ఆ మొక్కును మొక్కేటప్పుడే, ఆ నిబంధన చేసేటప్పుడే ముందు వెనకలు ఆలోచించే నోరు తెరవాలి. దేవుని సన్నిధిలో అనాలోచనగా పలకవద్దు. ఇది పొరపాటున జరిగిందని దూత ఎదుట చెప్పవద్దనే మాట ప్రసంగి ఐదులో మాట్లాడాడు, ప్రసంగి ఐదులో. కాబట్టి నువ్వు దేవునికి ఒక మాట ఇచ్చేటప్పుడే జాగ్రత్తగా ఆలోచించి ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత ఎట్టి పరిస్థితులు దాన్ని మీరకుండా జాగ్రత్త పడాలి. ఒకవేళ నువ్వు మాట ఇస్తే ఆ మాట నెరవేర్చే శక్తి దేవుడు నీకు ఇచ్చినట్లు ఎప్పటికప్పుడు నువ్వు దేవునికి ప్రార్థన చేయాలి. నా తీర్మానాలు రద్దు చేసుకోకుండా స్థిరపరచు తండ్రి, తీర్మానంలో నేను నిలిచి ఉండేటట్టు కృపచూపు తండ్రి అని ప్రార్థన చేసుకుంటూ జాగ్రత్తగా తీర్మానంలో ప్రయాణం చేయాలి. కొంతమంది ఇక నా జీవితకాలం ఇక నేను రెండవ ప్రతిఫలాన్ని ఆశించకుండా దేవుడు పెడితే తింటా, లేకపోతే ఇక వదిలేస్తాను, దేవుడు నన్ను సంపూర్ణంగా పూర్తి కాలపు సేవకు నన్ను పిలుస్తున్నాడు, ఇక రెండో వర్క్ చేసే అవసరం లేకుండా కంప్లీట్గా నా పనిలోనే ఉండమని చెప్తున్నాడు కనుక ఇక ఈ జీవిత కాలంలో మళ్ళీ ఇంకొక పని జోలికి వెళ్ళను, నా ఊపిరి ఉన్నంత వరకు నా ప్రభు పనే నేను చేస్తానని కొంతమంది తీర్మానం చేస్తాను. కానీ కొద్ది కాలం ప్రయాణం చేసినాక ఆర్థిక పరమైన ఇబ్బందులు, ఎదురు దెబ్బలు, కొన్ని ఒత్తిళ్లు తగిలినప్పుడు ఈ తీర్మానాన్ని రద్దు చేసుకొని దేవుని పనిని, సేవను కూడా వదిలిపెట్టేసి కొంతమంది సేవ చేసుకుంటానే ఏదో ఉపాధి చూసుకొని చేసుకుంటూ ఉంటారు, ఇదొక టైపు. కొంతమంది అయితే సేవ మొదలుపెట్టి కొన్ని సంవత్సరాలు సేవ చేసి కూడా దేవుని పని కంటే లోక సంబంధమైన జీవనోపాధి సంబంధమైన పని చేస్తే డబ్బులు వస్తాయి, భార్య పిల్లలు కుటుంబం క్షేమంగా ఉంటుంది, మనకి సేవ వద్దు పాడొద్దు, జస్ట్ ఒక విశ్వాసిలాగా ఆదివారం ఏదో చర్చికి వెళ్ళేసి అంత బలలో చేసి ప్రార్థన చేసుకొని రెడీగా ఉంటే రేపు రాకడొస్తే ఎత్తబడతాం, నరకం తప్పించుకుంటాం, పరలోకం పోతాం, కిరీటం వచ్చినా రాపోయినా, బహుమానం వచ్చినా రాపోయినా ప్రాబ్లం లేదు అని సేవా తీర్మానాలు చేసి ఆ తీర్మానాలు రద్దు చేసుకొని సేవనే వదిలేసి కొంతమంది జీవనోపాధి సంబంధమైన పనుల్లో పడితే, కొంతమంది దేవుని సేవకు రాకముందు, దేవుని పరిచర్యకు రాకముందు ఒక టైపులో ఉండి పరిచర్యలోకి వచ్చినాక ఎవరన్నా ఒక తల్లో లేకపోతే ఒక తల్లికి ఎవరో ఒక తండ్రో తయారయ్యాడు అనుకో, ఆ సంబంధాన్ని బట్టి కూడా సేవ వదిలిపెట్టి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. అంటే వీళ్ళు సేవలోకి వచ్చిన తర్వాత స్త్రీకైనా పురుషుడికైనా ఎవరో తారసపడతారు. ఆ తారసపడ్డ వాళ్ళు దేవుని కంటే ఎక్కువైపోతారు. ఎక్కువైపోయి వాళ్ళ కోసం దేవుడు అప్పగించిన పని, దేవుడికి వీరు చేసిన తీర్మానం మొత్తం సమాధి చేసి దాటి అవతలికి వెళ్ళిపోతారు. ఇది కూడా తీర్మానాన్ని రద్దు చేసుకొని వెనక్కి వెళ్ళిపోవటం లాంటిది. ఎంత దెబ్బ! ఆ మెట్టు మరలా వస్తుందా? ఒకసారి దేవుడిచ్చిన ఆధిక్యత కోల్పోతే మళ్ళా అదే ఆధిక్యత నీకు వస్తుందా? ఒకసారి తాడు తెగిందంటే మళ్ళా ముడేస్తే కొరచేగా, అంతకు ముందున్నంత పొడవు ఉంటుందా? తెగింది, మళ్ళీ ముడేసాం, లాగేస్తుంది ముందుకి, కురచైపోద్ది. దేవుడు ఒకసారి ఒక పట్టు ఇచ్చినప్పుడు ఆ పట్టులో నిలబడిపోతే అది స్టాండర్డ్. ఒక్కసారి తెగిందంటే మళ్ళా ముడిపడాలి, ముడిపడిందంటే కొరచ, అంటే తేలికే. నేను అందుకే కొంతమందికి చెప్తా, క్షణికానందం క్షణికావేశానికి అడుగు వేస్తున్నావు, ఆందోళన పడుతున్నావు, ఆకర్షణకు లోనయ్యావు. తమ్ముడా, చెల్లి, అడుగు జారి అవతలికి వెళితే ఇక మళ్ళా నీకు అవకాశం ఉండదు. అప్పట్లాగా నీకు ఎప్పట్లాగా స్టార్టింగ్లో ఉన్నట్టుగా నీకు తర్వాత మళ్ళీ అవకాశం దొరకదు, కురచ అయిపోతావు. ఈ క్షణికానందం క్షణికావేశం నాలుగు రోజులు భోగం, తర్వాత అసలు రూపం అర్థమైపోయిద్ది. ఓరి ఇంతే కదా అనుకుంటావు. అనుకున్నప్పుడు మళ్ళీ ఏది బాగా అనిపిస్తుంది? ఏ మనిషి ప్రేమ కావాలనుకుని పోయావో ఆ స్త్రీ అయినా ఆ పురుషుడైనా వాళ్ళ విశ్వరూపం నీకు అర్థమైనప్పుడు మధురమైన ప్రేమ అనుభవం పొందాక యేసు దగ్గర ఆ యేసే మళ్ళా గుర్తొస్తాడు.
ఒక స్త్రీని ఆశించిపోతే ఆమె తేడా అని అర్థమైపోయింది. ఒక పురుషుణ్ణి ఆశించిపోతే వాడు తేడా అని వాడి విశ్వరూపం అర్థమైద్ది. ఆ తర్వాత నీకు ఎవరు కనపడతారు? యేసయ్యే కనపడతాడు. కనపడి మళ్ళా యేసు దగ్గరకు వచ్చి ఆ పూర్వకాలపు వైభవాన్ని పొందాలంటే కుదిరిద్దా? కష్టం. ప్రేమగల దేవుడు చేర్చుకున్న, కృపగల దేవుడు క్షమించి వదిలేసిన, సన్నిధిని ఆశ్రయం ఇచ్చిన, ఏ పొరపాటు లేనప్పుడు ఉన్నటువంటి పట్టుత్వం తేడా పడ్డ తర్వాత దొరకదు. ఎందుకంటే దేవుడు క్షమించిన మనుషులు వదిలిపెట్టరు కాబట్టి, దేవుని మనసు మనుషులకి అందరికీ ఉండదు కాబట్టి జాగ్రత్త, తీర్మానాలు రద్దు చేసుకోకుండా జాగ్రత్తగా ఉండండి అని నేను అంటుంటా. కొంతమంది వదిలేస్తారు. హల్లెలూయా. అన్నేం పాడాడు? నేను ఏ తీర్మానాలు అయితే నీతో చేశానో వాటన్నిటినీ నీ కృపతో స్థిరపరిచావయ్యా, నీకు వందనాలయ్యా, స్తోత్రాలని పాడుకున్నాడు. అందుకే ఈ స్తుతి మహిమ ఘనత నీకన్నాడు. అర్థమైందా? రండి, తలలు వంచండి. ఒక చిన్న ఆలోచన చేద్దాం ఈరోజు, ప్రార్థన చేద్దాం. దేవా, నువ్వు మాట్లాడిన ప్రతి మాట కొరకై కృతజ్ఞత స్తోత్రాలు తండ్రి అంటూ ముందు చెప్పినటువంటి విషయాలు మన మనసులో పెట్టుకోండి. వెనుకున్నవి మరిచి ముందున్న వాటిని పొందడానికి వేగిరపడి నేను పరిగెత్తుచున్నానన్న పౌలు మాట తీసుకొని ఏవి మర్చిపోవాలో ఏది మర్చిపోకుండా జాగ్రత్త పడాలో ఈరోజు దేవుడు కొన్ని హెచ్చరికలు మనకిచ్చాడు. మన దోషాలు దేవుడు క్షమించాడు. క్షమించిన దోషాలను మళ్ళా మళ్ళా ఎత్తి నువ్వు మాట్లాడొద్దు, వదిలేసాయి. దేవుడు వదిలేశాడు, నువ్వు వదిలేసాయి. ఇతరుల ఎడల నువ్వు చేసిన మేలును మర్చిపో, వారు నీకు చేసిన మేలు గుర్తుపెట్టుకో. ఇతరులు నీ ఎడల చేసిన కీడును మర్చిపో. అపకారాన్ని మనసులో ఉంచుకోవద్దు, పోనీలే అనుకో. ఏ స్థితి నుంచి దేవుడు నిన్ను తీసుకొచ్చాడో అది మర్చిపోవద్దు. అంతేకాదు, దేవుడు నీ కొమ్మును హెచ్చించినప్పుడు, నీ తలను పైకెత్తినప్పుడు, నిన్ను అవహేళన చేసిన వారు నీ ముందుకు వచ్చినప్పుడు వారిని ఇబ్బంది పెట్టొద్దు. క్షమించి యోసేపు అన్నట్టు నేను మిమ్మల్ని పోషించేదను అను, నేను మిమ్మల్ని ఆదుకుంటాను అను. ఆఖరిగా దేవుని కొరకు నువ్వు ఎంత చేశావో అది మర్చిపో. ఇంకెంత చేయాలో దాని గురించి ఆలోచించు. ఆ రోజు అంత చేశాను, ఈ రోజు ఇంత చేశాను, అలా చేశాను, ఇలా చేశాను, ఇవన్నీ పక్కన పెట్టాయి. ఇంకా బోల్డ్ అంత చేయాల్సింది ఉంది. నీకు ఆయుష్ ఉంది, ఆరోగ్యం ఉంది. దేవుడిచ్చిన అవకాశాన్ని వినియోగించుకో. అలాగే దేవునితో చేసిన తీర్మానాలు రద్దు చేసుకోకుండా జాగ్రత్త పడు. ఆ తీర్మానాలు స్థిరపరచమని ప్రార్థన చేయి. సేవలోకి వచ్చి కూడా వెనక్కి జారిపోయిన వారికి హెచ్చరిక. దేవుడు మళ్ళొక్కసారి నిన్ను దర్శిస్తున్నాడు, సరి చేసుకొని తిరిగి దేవుని సేవ వైపు మళ్ళు. గొప్ప కోసమో, గుర్తింపు కోసమో, గిట్టుబాటు ధర కోసమో, డబ్బు కోసమో, ఘనత కోసమో, పేరు కోసమో, కాదో. నశించిపోతున్న ఆత్మల రక్షణ కోసం సేవకి రా. అప్పటికి ఎట్టి పరిస్థితుల్లో వెనక్కి తిరగవు. దేవుడు నమ్మదగిన వాడు, తప్పకుండా నిన్ను ఆదుకుంటాడు, పోషిస్తాడు. నశించిపోతున్న ఆత్మల రక్షణ కార్యం వదిలేసి సేవకు వచ్చినట్టు వచ్చి మళ్ళా లోకానుసారమైన వాటిలో పడిపోతున్న సోదరుడా, ఈరోజు దేవుడు నీతో మాట్లాడిన మాటల్ని, హెచ్చరికల్ని గైకొని జాగ్రత్త పడి సరిదిద్దుకొని దేవుని పని కొరకు సిద్ధపడు. కృప మనందరికీ తోడై ఉండును గాక.